హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog and welcome to Bunnu and me. So పొద్దున పొద్దున్నే ఏంటి మా ఇంటి దగ్గర ఉన్న ఆర్మీ ఏరియాని చూపిస్తున్నాను అనుకుంటున్నారా?
అవునండి, నేను AIG hospitals గచ్చిబౌలికి వెళ్తున్నాను ఫస్ట్ టైం.
నేను ఎప్పుడు బయట నుండి ఆ హాస్పిటల్ చూడడమే కానీ ఎప్పుడు లోపలికి వెళ్ళింది లేదు. ఒక వెరీ ఇంపార్టెంట్ పర్సన్ని కలవడానికి అయితే వెళ్తున్నాను. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి అరౌండ్ 11 అవుతుందండి, ఇంకా అవ్వలేదు, 10:45 అట్లా అనుకోండి. సో అదిగోండి దారిలో నా ఫేవరెట్ నర్సరీ తిరుమలగిరి దగ్గర ఎప్పుడు మొక్కలు కొంటూ ఉంటాను అక్కడ. సో నాకు చిన్నతనం నుండి కూడా నా ఫేవరెట్ స్పాట్స్ ఏమేమి ఉన్నాయి ఏంటి, అండ్ ఇవాళ నుంచి కూడా లైఫ్ స్టైల్ వ్లాగ్స్ ఉంటాయి ఛానల్లో. Because Krishamma US వెళ్ళిన తర్వాత కొంచెం నాకు మూడ్ బాగాలేక నేను రెగ్యులర్ రొటీన్ని పెట్టడం జరగలేదండి మోస్ట్లీ. సో ఇవాళ నుంచి అయితే పెడతాను. ఎవ్రీడే నేను ఏం చేస్తాను ప్రతి సెకండ్ అని చెప్పలేను, కానీ ప్రతిరోజు నా important coverage of the day ఖచ్చితంగా మీకు ఛానల్లో వస్తుంది, మీరు చూసేయచ్చు. అదిగోండి నా favourite Pullareddy sweets near Tirumalagiri అండి, అంటే కార్ఖానా జోన్ అనమాట. అండ్ ఫైనల్లీ అదిగోండి వెళ్తూ ఉన్నాను స్లో స్లోగా. అయ్య బాబోయ్, కొద్దిసేపు ట్రాఫిక్ ఉంది, కొద్దిసేపు ట్రాఫిక్ లేదు. మనసులో అనుకుంటూ ఉన్నాను, ఓ my God దేవుడా తొందరగా వెళ్ళిపోవాలి అని చెప్పి. చూస్తూ చూస్తూ మెల్లగా బంజారా హిల్స్ జోన్కి అయితే వచ్చేసామండి. సో గచ్చిబౌలి ఎప్పుడు వెళ్ళాలన్నా కూడా ఈ ఏరియాకి రాగానే అమ్మయ్య సగం వరకు వచ్చేసాం అన్న ఫీలింగ్ వస్తుంది. అలాగే ట్రాఫిక్ కూడా అక్కడ దాకా జుయి జుయి అని చెప్పి హార్స్ రైడ్ లాగా వచ్చిన మా కార్ రైడ్ అక్కడికి వెళ్ళాక ఎంత నిదానం అయిపోయిందంటే. అదిగోండి మీనా బజార్, మీ అందరికీ చాలా ఫేవరెట్ కదా మోస్ట్ ఆఫ్ you గైస్కి. అండ్ పక్కనే ఎంజీ కార్ షోరూమ్ కూడా ఉంది. అండ్ then అదిగోండి ఏంటో ఇవాళ వద్దన్న స్వీట్ షాప్లే కనిపిస్తున్నాయి, ఆల్మండ్ హౌస్ అండ్ ఓయ్. సో బంజారా హిల్స్ తర్వాత జూబ్లీ హిల్స్ జోన్ వైపు వెళ్ళేదారనమాట. అదిగోండి ఇక్కడ వరమహాలక్ష్మి సిల్క్స్ అండి. ఇక్కడ అన్ని రాధాకృష్ణ మందిర్, అలాగే ఇంకేంటబ్బా నారాయణి సిల్క్స్, అన్నీ కూడా ఆ కాలనీలో ఇళ్లల్లోనే షాప్స్ పెట్టేసుకున్నారు వరుసగా అందమైన పట్టు చీరల స్టోర్స్ అనమాట. అవి కనిపించాయి. అండ్ ఆఫ్టర్ that అదిగోండి ఇనార్బిట్ మాల్ అండ్ అదిగోండి ఐటీసీ కోహినూర్. నేనైతే 2-3 సార్లు వెళ్ళానండి ఈ హోటల్కి. ఫ్రాంక్లీ స్పీకింగ్ ఫుడ్ నాకు నచ్చలేదు, బట్ లోపల ఉన్న హాస్పిటాలిటీ అదుర్స్ అంతే. అదిగోండి అందంగా మేకప్ కొట్టినట్టు సాఫ్ట్వేర్ ఆఫీసులు మిలామిలా మెరిసిపోతున్నాయి. ఒక పక్క సన్నటి వర్షపు జల్లు, ఒక పక్క సూర్యుడి కిరణాలు అనమాట. అండ్ then అందరికీ ఫేవరెట్ అయిన ఐకియా స్టోర్. ఏమండోయ్ ఇక్కడికి వెళ్ళాలంటే పొద్దున్నే ఫుల్గా బ్రేక్ఫాస్ట్ కుమ్మేసి వచ్చారంటే నైట్ డిన్నర్ అయినా కూడా మీకు టైం తెలియదంట, అంత పెద్దగా ఉంటుందంట. మరి ఇంతకీ అంట అంటున్నాను ఏంటి అంటే, మరి నిజమే, నేను కూడా ఎప్పుడు వెళ్ళలేదు. ఈసారి ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు మీకు బ్లాగ్ చేసి చూపిస్తా. తర్వాత మీరు చూస్తుంది డెలాయిట్ బిల్డింగ్ అండి. మా సాయం ఇక్కడే వర్క్ చేస్తుంది. అండ్ ఫైనల్లీ అమ్మయ్య AIG hospitals కి అయితే వచ్చేసాను. ఇక్కడ కూడా ట్రాఫిక్ ఉందండి నిజంగా. వామ్మో, జీవితం మీద విరక్తి రావాలంటే హైదరాబాద్ ట్రాఫిక్లో జర్నీ చేయాలంతే నిజంగా. సరే నేను వెళ్ళాను సెకండ్ ఫ్లోర్లో, నేను కలవాలి అనుకున్న పర్సన్ని కలిసేసాను, అయిపోయిందండి. ఆల్మోస్ట్ 2:15 అలా అవుతోంది ఇప్పుడు. సో పొద్దున్న నేను వచ్చినప్పుడైతే escalators were not working. So నేను లిఫ్ట్లో పైకి వెళ్ళాను. ఇప్పుడు దేవుడి దేవుళ్ళు పనిచేస్తున్నాయి. స్లో స్లోగా 2 ఫ్లోర్లు దిగి అదిగోండి అందంగా మెరిసిపోతుంది AIG. Oh my God, మహాసముద్రంలా ఉంది ఆ హాస్పిటల్. ఒక చోట నుండి ఇంకో చోటుకి వెళ్ళాలంటే ఖచ్చితంగా గైడెన్స్ తీసుకోవాలన్నమాట, అలా ఉంది. అండ్ రిటర్న్ జర్నీ కూడా స్టార్ట్ అయిపోయిందండి. గచ్చిబౌలి జోన్ నుండి స్టార్ట్ అయ్యాను. అక్కడక్కడే ప్రదక్షిణాలు చేస్తున్నట్టు
నాకు మళ్ళా AIG హాస్పిటల్సే కనిపిస్తున్నాయి చూడండి.
అది కామెడీ అంటే హైదరాబాద్ ట్రాఫిక్ కామెడీ అంటారు దీన్ని. అదిగోండి కుడిపక్క అన్ని హిల్స్ కదా, ఒకటే రాళ్ళు రప్పలు అవి కానీ దొర్లుకుంటూ వచ్చి కారు మీద బండి అంటే ట్రాఫిక్ సిగ్నల్ లేకుండా కార్లన్నీ ఆగిపోతాయి. అది పరిస్థితి. నిజంగా అండి, పిలవకుండా వచ్చిన చుట్టం అని కామెడీగా అంటాం కదా మనం అప్పుడప్పుడు, అలా అడగకుండా కనిపించేదే ట్రాఫిక్ అనిపించింది నాకు ఇవాళ. అండ్ ఫైనల్లీ ఇంకొకసారి ఐకియా కనిపించింది నాకు రిటర్న్, because వెళ్ళిన దోవలోనే మళ్ళీ రిటర్న్ అయితే వెళ్తున్నాము. బెంగళూరులో అయితేనండి ఇంకా నయం, హైదరాబాద్లో అట్లీస్ట్ సేమ్ రూట్లో మనం రిటర్న్ వెళ్ళొచ్చు. బెంగళూరులో మొత్తం వన్ వే ఉంటాయి అన్నమాట. ఒక వైపు నుంచి వెళ్తే ఇంకో వైపు నుంచి వెళ్ళాలి ఇంటికి, అది పరిస్థితి. ఇది చూసారా దుర్గం చెరువు బ్రిడ్జ్ అండి, వైరింగ్ బ్రిడ్జ్. ఇది చూస్తే నాకు మా చిన్నప్పుడు కృష్ణా నది గుర్తొస్తుందండి. ట్రైన్లో నుండి కాయిన్స్ వేసేవాళ్ళం కృష్ణా బ్యారేజ్ మీద నుండి. ఆ రూపాయి బిళ్ళ లోపల నదిలో పడితే చాలా మంచిది అంటారని. అదిగోండి ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్, మీ అందరికీ తెలియదు కాదు. కొట్టుకుంటా కొట్టుకుంటా ఇక్కడికి వచ్చాం. మ్యాక్సిమం ట్రై చేస్తున్నానండి నీరసపడకూడదు, యాక్టివ్గా ఉండాలని. అదిగోండి మ్యాక్స్ షోరూమ్ కనిపించినా కూడా నా వల్ల అవ్వట్లేదు. ఇంకా ఒకటే ఆకలి స్టార్ట్ అనమాట, కడుపులో ఎలుకలు రన్ అవుతున్నాయి. ఫైనల్లీ మా ఆర్కేపురం ఫ్లైఓవర్ ఇక్కడికి వచ్చాక ఆల్మోస్ట్ ఇంటికి వెళ్ళిపోయానా అన్నంత ఆనందం వస్తుంది. మీకు అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఒకటి చెప్పాలండి. మా నాగరాజ్ బ్రో వచ్చాడు, మీకు తెలుసు కదా, దోసపాడులో ఉంటాడు అతను. రేపు నేను అమ్మ కూడా దసరా సెలవులకి దోసపాడు వెళ్దాం అనుకుంటున్నాము. మమ్మల్ని తీసుకెళ్ళడానికి వచ్చాడు. తను కూడా నన్ను అక్కడ హాస్పిటల్ దగ్గర కలిస్తే మేమిద్దరం కూడా క్యాబ్లో మా ఇంటికి వస్తున్నాం అనమాట. అది పరిస్థితి.
చలు ఇక్కడ ఓనర్ అవసరం లేదు. ఇక్కడ పొద్దు నుంచి ఫుడ్ పెట్టిన అమ్మ అక్కర్లేదు నీకు. నాగరాజుని చూసి వీడు ఎగ్జైట్మెంట్ అసలు. రావాలా వద్దా బ్రూనో, లోపలికి రావాలా వద్దా?
బైక్ పెట్టేసి మేము ఆటోలో వెళ్ళిపోతాం టివోలీకి.
ఓకే,
మళ్ళీ వర్షం మళ్ళీ థియేటర్లో వర్షం పడితే
ఇప్పుడు టివోలీ తప్పితే ఇంకా ఏ థియేటర్స్ లేవా మూవీ చూడడానికి?
అంతే దొరకవు టికెట్స్.
ఓకే డన్, రివ్యూ ఇవ్వు.
ఓకే.
మా కౌశిక్ అండి ఫస్ట్ డే సినిమాకి వెళ్తున్నాడు, పవన్ కళ్యాణ్ గారి మూవీ. ఇప్పుడు వచ్చి రివ్యూ ఇస్తే మనం తర్వాత చూడాలి. అయితే ఇంటి దగ్గర చాలా థియేటర్స్ ఉన్నా అక్కడెక్కడో దూరం థియేటర్కి వెళ్తున్నాడంట వర్షంలో. అక్కడ తప్పితే ఎక్కడ చూడవా అంటే లేదు మా ఇంకెక్కడ టికెట్స్ దొరకవంటున్నాడు. తెలీదు నిజమా అబద్ధమో. సరే ఎనీవేస్ సొంగ పడింది గైస్ నిజంగా ట్రాఫిక్. జస్ట్ ఒక పర్సన్ని విజిట్ చేసి వచ్చా నేను ఇవాళ మార్నింగ్ నుంచి ఇదే ఇదిలో ఉన్నాను అనమాట. టాటా ఏజీకి వెళ్ళి రావడానికి ఇప్పుడు ఎంత అయిందంటే టైమ్ జస్ట్ 4:30. నేను అరౌండ్ 2:15 అట్లా బుక్ చేశాను క్యాబ్ హాస్పిటల్లో ఉన్నప్పుడు. సో బేసిక్గా అటు సైడ్ ఆంధ్ర సైడ్ అయితే ఒక విలేజ్ నుంచి ఇంకో విలేజ్కి హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. సో అది పరిస్థితి. పిచ్చి ఆకలేస్తుంది, తిన్న తర్వాత what next చూపిస్తాను.
పొట్లకాయని చూసి వామ్మో యాక్ అని పారిపోయే పిల్లలు కూడా ఇలా గనక పొట్లకాయ పెరుగు పచ్చడి చేసి పెడితే లొట్టలేసుకుంటూ వేళ్ళు నాక్కుంటూ తినేస్తారు. ప్రస్తుతానికి నా పరిస్థితి అదే.
అదనమాట సంగతి. హ్యాపీగా తిన్న తర్వాత కొంచెం మైండ్ పనిచేస్తుంది. ఇప్పుడు ఒక చిన్న పవర్ నాప్ వేస్తే కానీ సాయంత్రానికి కాస్త పవర్ వచ్చి రేపు మా ఊరు వెళ్తున్నానండి. నా బట్టలు ప్యాకింగ్ అది చేసుకోవాలి. సో అందుకని ఈరోజు ఈవినింగ్ ఎక్కడికి వెళ్ళట్లేదు. ఆల్రెడీ మా మమ్మీ ఇంకా నేను రెగ్యులర్గా వెళ్ళే మా రమ్మగారు ఎక్కడికో బయటకు వెళ్ళారు. వచ్చిన తర్వాత వాళ్ళ కబుర్లు అడిగి తెలుసుకుని మీతో షేర్ చేసుకుంటాను.
మా బున్నుగాడండి పాపం తొంగి తొంగి చూస్తున్నాడు ఎటు వెళ్తే అటు. బేసిక్గా ఏంటంటే పొద్దున ఎప్పుడో తిన్నాడనమాట. వాడికి కడుపులో ర్యాట్స్ రన్నింగ్. ఇంకా వాడికి బిల్ కూడా ప్రిపేర్ చేసి ఇచ్చేద్దాం. మధ్యాహ్నం భోజనంలో ఇష్టమైన కూరలతో భోంచేసి హ్యాపీగా ఒక చిన్న పవర్ నాప్ వేసి నిద్రలేసి టీ తాగితే ఉంటుందండి, సూపర్ కదా. నాకైతే ఫ్రాంక్గా కాఫీ ఇష్టం, బట్ ఇవాళకి టీ తాగేద్దాం. ఇకపోతే మా బొన్నుగాడికి ఈ మధ్య ఒట్టి కిబ్బులు ఎంజాయ్ చేస్తున్నాడండి. కానీ పొద్దున పూట మాత్రమే, సాయంత్రం మాత్రం ఇదిగో ఇలా బాయిల్డ్ ఎగ్లో కిబ్బులు ఇస్తే హ్యాపీగా తింటాడు. ఇంకా అమ్మ రానే వచ్చిందండి. చెప్పాను కదా మదర్స్కి బాగా తెలుస్తుందండి ఈ పిల్లలకి ఏ టైంలో ఏది ఇష్టమని. నిజంగా మనసులో అనుకుంటున్నాను బజ్జీలు బాగుంటాయి ఈ టైంలో వర్షం పడుతుందని హ్యాపీగా బజ్జీలు తీసుకొచ్చింది. అవి బయట వర్షం చూస్తూ తింటూ ఎంజాయ్ చేశాను. సడన్గా ఒక థాట్ వచ్చిందండి, అర్జెంటుగా వరుణదేవుడి దగ్గరికి వెళ్ళి వీలైతే ఒక కిట్ క్యాట్ కొనిచ్చి దేవా ప్లీజ్ టేక్ ఏ బ్రేక్ అని అనాలని ఉంది. అంత వర్షం పడుతోంది. రేపు నా జర్నీ ఎలా ఉండిపోతుందో ఏంటో రేపటి వ్లాగ్లో చూడండి. మరి ఉంటానే, బాయ్.